ఈ లోకంలో ఎలా జీవించాలి, ఎలాగా క్రైస్తవుడు జీవించాలా, క్రీస్తు బిడ్డలు ఎలా జీవించాలి, మూడు విషయాలు మనం నేర్చుకుందాం. ఆ పిల్లలు అల్లరి చేయకుండా చూడండి. ఒకటి పరిశుద్ధ జీవితం. ఒకటేంటి చెప్పండి అందరూ, ఎలా ఉండాలి? పరిశుద్ధ జీవితం జీవించాలి. రెండవదిగా దేవుని ప్రేమను కలిగి ఉండాలి. మూడవదిగా దేవుని యందు విశ్వాసం ఉండాలి. ముఖ్యంగా ఈ మూడు విషయాలు మనం నేర్చుకుందాం, కొంచెం సమయము నేర్చుకుందాం. క్రైస్తవుడు, ఒక క్రీస్తు బిడ్డ పరిశుద్ధ జీవితం జీవించాలి. ఆ గ్రామంలో, నజరేతు గ్రామంలో ఎంతో మంది యవ్వనస్తులు ఉన్నారు, ఎంతో మంది కన్యకలు ఉన్నారు. కానీ దేవుడు ఆ యొక్క గాబ్రియేలు దూతను ఆ గ్రామంలో మరియ యొద్దకే పంపించాడు. కారణం ఏంటి? ఆమె ఎలాంటి జీవితం జీవిస్తున్నది? ప్రత్యేకమైనదిగా ఒక పరిశుద్ధ జీవితం జీవిస్తూ ఉన్నది. దేవునికి ఇష్టమైన బిడ్డగా తను జీవిస్తూ ఉన్నది. కాబట్టి మనము ఈ లోకంలో నీతిగా, యథార్థంగా, పరిశుద్ధంగా మనం జీవించాలి. మన ఆలోచనలు, మన తలంపులు, మన మాటలు అన్ని కూడా పరిశుద్ధంగా మనము ఉండాలి. దేవుడు ఏమంటున్నాడంటే, నేను పరిశుద్ధుని కనుక మీరును పరిశుద్ధులై ఉండండి. దేవుని స్తోత్రం చెప్పండి అందరూ, హల్లెలూయా. కాబట్టి దేవుడు మనల్ని ఏం కోరుకుంటున్నాడు? పరిశుద్ధ జీవితం కోరుకుంటున్నాడు. శుభము, గుడ్ న్యూస్. దేవుని వల్ల నీవు కృప పొందుకున్నా, దేవునికి తోడుగా ఉన్నాడు. సో కాబట్టి మనము పరిశుద్ధ జీవితం జీవిస్తున్నప్పుడు దేవుని కృప మనకు తోడుగా ఉంటున్నది, దేవుని యొక్క దయ మన మీద ఉంటున్నది. పడవ ఏమవుతుంది? సముద్రంలో మునిగిపోతున్నది. కాబట్టి ఒక క్రైస్తవ బిడ్డలుగా మనము క్రీస్తు బిడ్డలుగా, క్రీస్తు నామాన్ని ఘనపరిచే బిడ్డలుగా మనము జీవించాలి. అలాగా మరియ ఉన్నది కాబట్టి ఆ గుడ్ న్యూస్ అనేది దేవుడు తన దూత ద్వారాగా మరియ యొద్దకు పంపించాడు. కాబట్టి మనము ఒక జీవితం అనేది, క్రైస్తవ జీవితం అనేది సంథింగ్ స్పెషల్, అంటే ప్రత్యేకమైన జీవితం మనము కలిగి ఉండాలి. మరి అలాగే జీవించింది, పరిశుద్ధురాలుగా జీవించినది. రెండవదిగా మరియ దేవుని ఎంతో ప్రేమించింది. ఎంతగా ప్రేమించిందంటే మరి ఎప్పుడు కూడా ఆమె ఏకాంతంగా దేవునితో సహవాసం కలిగి దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ, మరి దేవుని నామాన్ని స్మరిస్తూ, ఎప్పుడు కూడా దేవుని స్తుతిస్తూ ఉండేటట్లుగా మనం తెలుసుకుంటున్నాం మరియ. మరి మనము దేవుని ప్రేమించినప్పుడు దేవుని యొక్క వాగ్దానాలు ఏమున్నాయి? స్త్రీ తన గర్భమును పుట్టిన బిడ్డను కరుణించకుండా మరచిన వారైనా మరుతురేమోగా నేను నిన్ను మరువనన్నాడు.
చూడు ఎంతగా ప్రభు మనల్ని ప్రేమిస్తున్నాడు. మనం ప్రభువుని ప్రేమించాలి కదా. చూడుము, నా అరచేతుల మీద నేను నిన్ను చెక్కుకొని ఉన్నాను అన్నాడు. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను అన్నాడు. ఎంతగా దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. మరి మనం ఆయన ప్రేమిస్తున్నామా? చూడండి. కాబట్టి మనం రక్షకుని మనం ప్రేమించాలా? నీ కోసం నా కోసం ప్రాణం పెట్టినటువంటి రక్షకుని మనము హృదయమంతతో మనం ప్రేమించాలి. ఒకసారి ఒక చిన్న బాలిక దేవుని యొక్క వాక్యాన్ని ఎంతగా ప్రేమించింది అంటే, దైవజనుడికి ఏమని, నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగై ఉన్నది కదా ప్రభువా, నా విశ్వాసాన్ని బలపరచని ఆయన ఆ వాక్యంలో ఉన్నటువంటి ఆ వాగ్దానాన్ని ఎప్పుడైతే నెమరు వేసుకున్నాడో ఆ బైబిల్ నుంచి ప్రకాశవంతమైన వెలుగు వచ్చేసింది. చూడండి, ఆయన ఏ గమ్యస్థానానికి వెళ్ళాలనుకున్నాడో అక్కడ వరకు కూడా ప్రకాశవంతంగా వెలుతురిస్తూ ఆ తన గమ్యస్థానానికి తను చేరుకున్నాడు. చూడండి, దేవుడు ఎంత అద్భుత కార్యం చేశాడు. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఆయన ఆశ్చర్య కార్యాలు మనం ధ్యానించాలి. ఆయన నామాన్ని మనం ఘనపరచాలి. ఆయన వాగ్దానాలు మనం నమ్మాలి. చూడండి, కాబట్టి మనము మరియా దేవుని ఎంతగానో ప్రేమించినట్లు మనం చూస్తున్నాం. మరియా ఎంతో పరిశుద్ధురాలుగా జీవిస్తున్నట్లు మనం చూస్తున్నాం. అంటున్నాము. నామకార్థ జీవితం అనేది చాలా ప్రమాదం. ఉంటే వెచ్చగానైనా ఉండు, లేక చల్లగానైనా ఉండు. నులివెచ్చగా ఉంటే దేవుడు మన ముఖమే ఉమ్మి వేస్తాడు. ఎన్నిసార్లు మన జీవితంలో దేవుని యొక్క వాక్యం వింటున్నాం? లోకాన్ని ప్రేమిస్తున్నామా? దేవుని ప్రేమిస్తున్నామా? మనం లోకాన్ని మనం ప్రేమించకూడదు. దేవుని మనం ప్రేమించినప్పుడు ఆయనతో సహవాసం మనకి ఉంటున్నది. లోకమునైనను లోకములో ఉన్నవాటినైనా ప్రేమించేవాడు నాకు అర్హుడు కాడని దేవుని యొక్క వాక్యం ఉంది కదా. కాబట్టి మనము దేవుని వైపు చూస్తూ ఆయన ప్రేమను మనం పొందుకోవాలి. ఆయన జ్ఞానం మనం సంపాదించుకోవాలి. కాబట్టి ఇక్కడ మరియ జీవితం మనం చూసినప్పుడు పరిశుద్ధురాలిగా, అలాగే దేవుని ప్రేమించిన బిడ్డగా, చాలా జ్ఞానముగా, మరి దేవుని భయభక్తులు కలిగిన బిడ్డగా మనం చూస్తూ ఉన్నాం. నమ్రత కూడా అలాగే ఉండాలని నేను కోరుకుంటున్నా. సరే, మూడవదిగా ఇంకొక విషయము విశ్వాసం. దేవదూత చెప్పిన ప్రతి మాటను కూడా తన హృదయంలో భద్రపరుచుకుంటూ ఉన్నది. ఎవరు? మరియా తన హృదయంలో భద్రపరుచుకుంటున్నది. ఎంతగా దేవుని యొక్క వాక్యం ఆమెకున్న విశ్వాసం చూడండి. దేవుని యొక్క వాక్యం మనము విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలంటే సాధ్యమా అసాధ్యమా? మీరు చెప్పండి, సాధ్యమా అసాధ్యమా? అసాధ్యం. కాబట్టి దేవుడు ఇక్కడ ఉన్నాడు, ఆయన సన్నిధి ఇక్కడ ఉన్నది, ఆయన మనం చూస్తున్నాడు అనే విశ్వాసం నీకు నాకు ఉండాలి. అప్పుడు దేవుని యొక్క భయభక్తులు మనము కలిగి ఉంటాం.
విశ్వాసం నేర్చుకోవాలి ఒక క్రైస్తవుడు. ఒక క్రైస్తవుడు దేవుని మీద ఆధారపడేవాడుగా ఉండాలి. ఉన్నటువంటి ఆ యొక్క వెడ్డింగ్ రింగ్ ఉంది కదా, అది తీసుకెళ్లి దేనికి సముద్రంలో పడవేస్తా. ఆ సముద్రం దగ్గర వాడి గృహం అన్నది. నీ యొక్క దేవుని మీద విశ్వాసం నిజంగా నీకుంటే ఆ సముద్రంలో పడవేయబడిన రింగు మళ్ళా తిరిగి రావాలి. అలా వచ్చిందంటే నీ విశ్వాసము గొప్పదని నమ్ముతా, నేను కూడా నెక్స్ట్ సండే నుంచి చర్చికి వస్తా అని ఆమెతో గొడవపడి ఒక ఛాలెంజ్ చేసి ఆ వెడ్డింగ్ రోజు, పెళ్లి రోజు. కాబట్టి నేను అడుగుతున్నాను, ప్రభువా నా విశ్వాసాన్ని బలపరచు, నా భర్త ఇప్పుడు ఛాలెంజ్ చేశాడు, ఎలాగైనా సముద్రంలో పడినటువంటి రింగు మళ్ళీ తిరిగి రావాలి. పాసిబుల్ అవుతుందా? ఇది నిజంగా జరిగిన పాసిబుల్ అవుతుంది, సాధ్యమవుతుందా? కానీ దేవుడు ఆమె యొక్క విశ్వాసాన్ని బలపరిచాడు. చూడు, ప్రతిరోజు తను ప్రార్థన చేసుకుంటా ఉన్నది విశ్వాసంతో. ఆ మళ్ళా సండే టు సండే, సండే వచ్చేసింది.
అందించడానికి వారు వచ్చారు. వారికి నిండు వందనాలు తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లో మేము కూడా ఆహ్వానిస్తామండి. మీకు ఇక్కడ సమయం తక్కువ ఉంది కాబట్టి సమయం బాగా ఉన్నప్పుడే ఆహ్వానిస్తాము. కాబట్టి ఎల్ఎఫ్ చర్చ్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు ఏంటంటే ఎక్కువసేపు వాక్యం చెప్పాలని ఆశ కలిగి ఉంటారు. కాబట్టి మీ యొక్క ఆశ మేము రాబోయే రోజుల్లో నెరవేరుస్తాము. కాబట్టి ఆ విషయం గమనించవలసింది కోరుకుంటూ, మరి కుమార్తె నమ్రత అనే పదానికి అర్థం కూడా చెప్పాడు, హంబుల్నెస్. అటువంటి చక్కని మాటలు మూడు విషయాలు ప్రాముఖ్యం చెప్పారు. ఒకటి, పరిశుద్ధ జీవితం కలిగి ఉండాలి. రెండోది, దేవుని యెడల ప్రేమ కలిగి ఉండాలి. మూడోది, దేవుని యందు విశ్వాసం కలిగి ఉండాలి. ఈ మూడు కలిగి ఉన్నప్పుడు దేవుని దృష్టిలో.